యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో మాదిగల ఉపకులాల సన్నాహక సమావేశాన్ని దళిత నాయకులు నిర్వహించారు. ముఖ్య అతిథిగా సీనియర్ నాయకులు నాగారం అంజయ్య పాల్గొన్నారు. ఈ నెల ఇరవై మూడో తేదీన నల్గొండలో దళిత సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించే మాదిగల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దళిత సంఘాల నాయకులు కోరారు.
ఎంఆర్పిఎస్ ఉద్యమంతో ఈనాడు ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ చేసుకోవచ్చనే రాష్ట్రాలకు ఇచ్చిన వెసులుబాటును ఈనాడు మాతో ఉన్న మాల సోదరులు దాన్ని ప్రతిఘటించడానికి ప్రతిఘటించడానికి ఈనాడు మాల నాయకులంతా కూడా ఈనాడు వివేక్ వెంకటస్వామి వివేక్ మొదలుకొని ఈనాడు వర్ధన్నపేటలో ఉన్న నాగరాజు గారి కాడి నుంచి విష్ణు కాడి నుంచి మాల ఎమ్మెల్యేలంతా కూడా ఆర్గనైజ్ అయ్యి వర్గీకరణ ముప్పై సంవత్సరాల పోరాటంతో సాధించుకున్న వర్గీకరణ ఉద్యమానికి అడ్డుపడేటట్టుగా మాలలంతా ఏకం చేసి వాళ్ళంతా బహిరంగ సభలు పెట్టి సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్న క్రమాన్ని ఎట్లా ప్రతిఘటించాలి అనే దృక్పథంతో దాన్ని ప్రతిఘటించాలంటే మేము దాడులు కాదు, వాళ్ళు రియలైజ్ అయ్యి ఉద్యమానికి వాళ్ళు వర్గీకరణను సాధించడానికి అడ్డుపడకుండా ఉండాలని ఈనాడు అన్ని రాజకీయ పార్టీలు సిపిఐ, సిపిఎం, బీజేపీ, ఈనాడు బీఆర్ఎస్, ఈనాడు టీడీపీ అన్ని పార్టీ మాదిగల సమ్మేళనాన్ని మాలలు చేస్తున్న విధానాన్ని ఖండించడం కోసం వాళ్ళు రియలైజ్ కావడం కోసము మేము రేపు ఈ నెల ఇరవై మూడు తారీఖు నాడు ఎన్ఎల్ నల్గొండ ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున మాదిగల మాదిగ ఆత్మ బంధువుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. దానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మాన్యశ్రీ మన మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు, మరి కరి కడియం శ్రీహరి గారు, ఈ ఈ జిల్లాలో ఉన్న ముఖ్యులు మా దళిత ఎమ్మెల్యేలు మాదిగ ఎమ్మెల్యేలు వీరేశం గారు గౌరవనీయులు, అదే మాదిరిగా తుంగతుర్తి ఎమ్మెల్యే సామేల్ మందుల సామేల్ గారు, మరి విప్పులు కూడా చాలామంది ఎమ్మెల్యేలు మాదిగ ఎమ్మెల్యేలంతా కూడా ఏకదాటి మీద మాదిగ అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా రేపు గ్రౌండ్ మీద సమ్మె గ్రౌండ్లో సమ్మె ఒకే వేదిక మీద అన్ని పార్టీల మాదిగ నాయకులంతా కూడా రేపు సమైక్యంగా మా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వర్గీకరణను ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీని మూడు నెలల్లో ఈ వర్గీకరణ మొట్టమొదటిగా ఇంప్లిమెంట్ చేసే ప్రభుత్వం మా ప్రభుత్వమే అని డిక్లేర్ చేసిన గౌరవనీయులు మంత్రి మన ముఖ్యమంత్రి వర్యులు కూడా ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకునేటట్టుగా మద్దతుకు నిలబడి ఈ డిమాండ్ను ముందుకు తీసుకుపోవడానికి మాదిగలంతా సమైక్యపరుస్తున్నాము. జై మాదిగ, జై మాదిగ.
జై మాదిగ, జై జై మాదిగ.